హలో ఫ్రెండ్స్, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన two thousand twenty three to twenty four సంబంధించి పద్దెనిమిది రకాల చేతి వృత్తుల వారు అప్లై చేసుకోవచ్చు. ఎంతమంది అప్లై చేసుకున్నారంటే అరవై మూడు లక్షల పద్దెనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై రెండు మంది చేసుకున్నారు. వీళ్ళలో వచ్చేసి పదకొండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది మందికి స్టెప్ వన్ వెరిఫికేషన్ అయిపోయింది. ఐదు లక్షల నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు మందికి స్టేజ్ టూ వెరిఫికేషన్ అయిపోయింది. రెండు లక్షల ముప్పై ఏడు వేల నాలుగు వందల పది మందికి స్టేజ్ త్రీ అంటే స్క్రీనింగ్ టెస్ట్ సంబంధించి వెరిఫికేషన్ అయిపోయింది. టోటల్ మీద సక్సెస్ఫుల్ అనేది రెండు లక్షల మూడు వేల ఐదు వందల పదకొండు పదకొండు మంది సక్సెస్ అయ్యారు. అంటే అరవై మూడు లక్షల పద్దెనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై రెండు మంది అప్లై చేస్తే ఆ రెండు లక్షల చిల్లర మంది వచ్చారు. సో అప్లై చేయండి ఒకసారి. అప్లై చేస్తే వీళ్ళు ఏం చేస్తారంటే పద్దెనిమిది రకాల చేతి వృత్తుల వాళ్ళకు పదహైదు రోజులు ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్లో రోజుకు ఐదు వందలు చొప్పున డబ్బులు ఇస్తారు. ఆ తర్వాత సర్టిఫికేట్ ఇస్తారు. సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మన అకౌంట్కు లోన్ అనేది one lakh to three lakhs transfer అవుతుంది ఫర్ బిజినెస్ పర్పస్ ఓన్లీ. మన సొంత ఖర్చులు కాదు, బిజినెస్ వాళ్ళకు చూపెట్టాలి. తర్వాత ఈ విధంగా అవుతుంది. ఒకవేళ అప్పటికి మనకు ఇంకా సరిపోదు సరిపోదు ఈ యొక్క బిజినెస్ కంటే మళ్ళీ మనం అప్లై చేసుకోవచ్చు. ట్రైనింగ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు తర్వాత సర్టిఫికేట్ వచ్చిన తర్వాత. ఈ విధంగా చేయండి. చేస్తే కొంతవరకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉంటే మనకు బాగానే ఉంటుంది భవిష్యత్తు. ఒకరి మీద ఆధారపడకుండా లాభము నష్టము అది మన చేతుల్లోనే ఉంటుంది కదా. అప్లై చేయండి ఫ్రెండ్స్. దీనికి మనము ఖచ్చితంగా ల్యాప్టాప్లో చేసుకోలేము, సొంత ల్యాప్టాప్లో కానీ సెల్లులో కానీ అంటే మొబైల్లో కానీ చేసుకోలేము. ఖచ్చితంగా దీనికి సిఎస్సి అడ్మిన్ కావాలి, అంటే సిఎస్సి కామన్ సర్వీస్ సెంటరు, లేదంటే పర్సనల్ ఏదన్నా సంబంధించి దానికి కొన్ని రిజిస్ట్రేషన్కు ఉన్నాయన్నమాట మెథడ్స్. అవి యాక్సెప్ట్ అయ్యే వాళ్ళ దగ్గర మాత్రమే మనం చేసుకోగలము. మనం సొంతంగా యాక్సెప్ట్ చేసుకొని చేసుకోలేము. ఇలా మనము సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అని కొట్టినా కూడా, టైప్ చేసినా కూడా మళ్ళీ అది అడుగుతుంది, యూజర్ ఐడి పాస్వర్డ్ అడుగుతుంది. అలా ఉండాలి. ముందే ఒక నెట్ సెంటర్ పోండి, అక్కడ వాళ్ళని అడగండి, వాళ్ళకి యాక్సెప్ట్ ఉంటే కనుక యాక్సెప్టెన్స్ ఉంటే ఖచ్చితంగా యాక్సెస్ అవుతుంది. అలా చేసుకోండి. మీకు ఇష్టమైతే ఇందులో జాయిన్ అవ్వండి. ఇది చాలామంది చేస్తున్నారు, ముఖ్యంగా అమ్మాయిలు చేస్తున్నారు. వాళ్ళకు కుట్టు మిషన్లు వస్తాయి పదహైదు వేల రూపాయలకే, తర్వాత అది డబ్బులు వస్తాయి అని చెప్పి అమ్మాయిలు ఎక్కువ చేస్తున్నారు. నెట్ సెంటర్లు చాలా బిజీగా ఉన్నాయి గత ఇరవై ఐదు రోజుల నుంచి. ఇప్పుడు కొద్దిగా తగ్గుతూ ఉంది. చేసుకోండి. గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ, కార్పొరేషన్ ఎవరైనా చేసుకోవచ్చు. ఇంకా అక్కడ చూసుకోండి ఆ యొక్క మెథడ్, ఆ యొక్క పర్సంటేజ్. అరవై మూడు లక్షలు చేస్తే రెండు లక్షల మందికి మాత్రమే సక్సెస్ఫుల్ అయినాయి వెరిఫికేషన్లో. చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇది ఇన్ఫర్మేషన్. మీకు నచ్చితే ఇతరులకు షేర్ చేయండి. డౌట్ ఉంటే మళ్ళీ కామెంట్ చేయండి. ఇంకా ఏదైనా ఒక విషయం గురించి, ఇదే కాదు ఇంకా ఏదైనా విషయం గురించి కావాలి అంటే కామెంట్ చేయండి, దాని గురించి కూడా ఇన్ఫర్మేషన్ తెలుపుతాను. Information is very useful to our life. Okay, thank you for watching. Please subscribe our channel.